Audio Jungle.
Krishna Mahesh Babu తీసిన సినిమాలకు రెస్పాండ్ కానీ మీరు ఎన్టీఆర్ హీరోగా నటించిన సినిమాకి రెస్పాండ్ అంటే ఆయన మీద ఏమైనా కుట్ర చేస్తున్నారా మీరు?
సార్, ఇది ఎక్కడ ఎవరి మీద జరుగుతున్నటువంటి కుట్ర కాదు. ఒకటైతే క్లియర్గా చెప్పదలుచుకున్నాం, మేము హీరో మీదనో ఈ డైరెక్టర్ మీదనో మా బాధ కాదు సార్. సినీ పరిశ్రమ మీద చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాం సార్. ఇంకా తగ్గుతుందేమో, రాయలసీమ అంటే ఒక సాఫ్ట్ కార్నర్తో ఏదైనా సినిమా వస్తుందేమో అని చెప్పేసి చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నాం. అట్లాంటి పరిస్థితి ఇప్పటి వరకు రాలేదు సార్. ఇంకా తప్పని పరిస్థితుల్లో స్పందించాల్సి వచ్చింది. మా కోపము మా బాధ కూడా డైరెక్టర్ మీద కాదు, హీరో మీద కాదు. మా ప్రాంతంలో ఉన్న మహానుభావుల గురించి చూపించండి, స్ఫూర్తినిచ్చేటువంటి వ్యక్తుల గురించి చూపించండి. ఈ రక్తపాతం అనేది మా రాయలసీమ డిఎన్ఏలో ఉందని చెప్పేసి మీరు అన్నారు కదా, రండి మా డిఎన్ఏ చెక్ చేస్తారా? మా డిఎన్ఏ చెక్ చేసుకుంటామంటే చెక్ చేసుకోండి.
అది సినిమా ఫిక్షన్ అండి, not మీరు అది అర్థం కావట్లేదు. సినిమా మీరు రైటింగ్ రాసింది కూడా మీరు రాయలసీమ వ్యక్తే కదా.
సినిమా అనేది మొత్తం
అవును సార్, మేము కూడా
కానీ ప్రభావం ప్రజల మీద చూపిస్తుంది ప్రభావం.
ఆ సినిమాకి రైటింగ్ రాసింది కూడా డైలాగ్స్ పెంచల్ దాస్ గారు, మీకు తెలుసు కదా.
కాదు సార్, ఆ సినిమాకు డైలాగులు రాసింది trivikram శ్రీనివాస్ గారు అయితే వాటిని రాయలసీమ యాసలోకి చేంజ్ చేసింది మాత్రమే ఆయన.
అప్పుడు ఆయన అబ్జెక్ట్ చేయలేదు, మీరు ఇన్ని రోజుల నుంచి సినిమా రాయలసీమ భాషలో వస్తుంది గట్టా అని
ఎవరు సార్?
ఆయన నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఈ డైలాగులు రాసినందుకు, మా భాష గురించి చెప్పినందుకు చాలా గర్వంగా ఉందని
పెంచల్ దాస్ గారు అబ్జెక్ట్ చేయలేదు. చెప్పినంత ధన్యవాదాలు చెప్పారు.
సార్ ఒకటి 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 సార్, ఈ సినిమా బాగాలేదనో
చెప్పాడు.
సార్ అందుకే ప్రజా సంఘాలు వచ్చాయి సార్, సమాధానం చెప్పుకోవడానికి ప్రజా సంఘాలు కూడా వచ్చాయి.
లేకపోతే మాకు అది కాదు ప్రాబ్లం. ఈ సినిమాలో
అతను ఒక్కరు చెప్పిన దానికి రాయలసీమ మొత్తం మేమైతే ఆయన విషయాన్ని ఒప్పుకోవాలన్న ఇదైతే లేదు.
ఆయన పరిస్థితి ఏమో మాకు తెలియదు సార్. మేము ప్రజా సంఘాలుగా రాయలసీమ మీద జరుగుతున్నటువంటి వివక్షను ఖండిస్తూ ఉన్నాం. మేము ఈ హీరోకి కానీ లేకపోతే ఈ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో trivikram వారికి కానీ వ్యతిరేకులం కాదు. కేవలం ఏంటంటే ఏ డైరెక్టర్ అయినా సరే భవిష్యత్తులో వచ్చే సినిమాలు కూడా, మరి ఇంతకుముందు గతంలో జరిగిన సినిమాలు అయితేనేమి, మరి వాటి మీద కూడా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళనే కోరుతాం. అదే రకంగా భవిష్యత్తులో వచ్చే సినిమాలు కూడా రాయలసీమ మీద దయచేసి వివక్ష చూపించొద్దండి. అన్ని ప్రాంతాలతో ఎలాగైతే మరి రాయలసీమ కూడా ఒక భాగమో, మరి మేమేమైనా వేరే దేశాల్లో ఉన్నామా సార్?
మరి అదే సినిమాలో
మేమేమన్నా
ఈ పాయింట్ మీరు మాట్లాడే పాయింట్ లాస్ట్ పాయింట్ కానీ ఇప్పుడు
హీరో కత్తి పట్టకూడదు, గొడవలు రాకూడదు అనే ఉద్దేశంతో నేను ఇలా ఆపోజిట్ క్యాండిడేట్ తో కూడా మాట్లాడాను అని ఇట్లా ఎస్టాబ్లిష్ చేశాడు.
అప్పుడు మొట్టమొదట ఓకే సార్, అప్పుడు మొట్టమొదట ఒకటి సార్, ఒకటి మొట్టమొదట అప్పుడు కత్తి తీసుకొని ఆ నరుక్కోవడం ఎందుకు, వాటిని ఇట్లా ప్యాంటు పూసుకొని రెచ్చగొట్టే ధోరణిలో హీరోతో చేయించడం ఎందుకు?
దాన్ని యాక్సెప్ట్ చేయదే.
హీరోయిజం అంటే
సార్ మీకు ఒక మాట చెప్తున్నాను సార్, దయచేసి మీడియా మిత్రులకు ఒక మాట చెప్తున్నాం సార్.
హీరో మారాలనుకున్నప్పుడు మొదటి నుంచే
లాస్ట్లో మంచి చెప్పినప్పుడు వీళ్ళు రావట్లేదు సార్ సినిమాలో. ఎప్పుడైతే కత్తి తీసి ప్యాంటుకి తొడగ తీసుకుంటున్నాడో డిఎన్ఏలో అప్పుడే ఈలలు కొడుతున్నాయి. యాజ్
అంటే
విద్యార్థులు, యువత విద్యార్థులు చెడుగా ఆకట్టుకుంటున్నారు.
ఎ హ్యూమన్ సైకాలజికల్ మనిషి యొక్క ప్రభావం చెడు మీదనే ఎక్కువ ఉంటుంది.
ప్రభావం చెడుకి.
అలాంటప్పుడు లాస్ట్ క్లైమాక్స్ నీళ్ళు కొడుతున్నట్టు ప్రేక్షకులను చూపించండి.
అది సినిమాటిక్. ఇప్పుడు రాయలసీమ కాదు, ఇప్పుడు ఇంగ్లీష్ ఏదైనా చూడండి.
ఇది
ఇప్పుడు మీకు భాష మీ
సినిమాటిక్ కాదనట్లేదు సార్, అందుకే.
కాదండి, అదే సినిమాలో.
ఊరి పేర్లు, మీ రాయలసీమ ఊరి పేర్లు కదా అయ్యి సినిమాలో.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.